సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ శ్రీచక్రాన్ని తాకు, నీకు అంతులేని సిరిని అందిస్తానమ్మా అని చెప్పి అది ఏంటి ఏం చెప్పబోతున్నారని మన బాబాగారి మాటల్లోనే విందామా. తాకండి ఫ్రెండ్స్, ఈ శ్రీచక్రాన్ని ఒక్కసారి తాకండి. ఎందుకంటే మనకు శ్రీ అంటేనే సిరి, సిరి అంటే లక్ష్మీదేవి. అలాంటి లక్ష్మీ స్వరూపమైన ఈ శ్రీచక్రాన్ని తాకితే బాబాగారు ఏం చెప్తున్నారో చూద్దామా. తల్లి, ఈ సాయిని నమ్మి ఒక్కసారి ఈ శ్రీచక్రాన్ని తాకు బిడ్డ. నువ్వు నా మీద ఎంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. ఇది చూసి నా మనసు ఆనందంగా కూడా ఉంది. ఇన్ని రోజులు ఎంతో కష్టం అనుభవించావు కదా, ఇక నీ కష్టం అనేది కనిపించకుండా చేస్తాను. ఇక నుంచి ఎప్పుడూ చూడని ఆనందాన్ని, డబ్బుని, సంపదని, సిరులని నీకు అందిస్తాను బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో బాధలు, అవమానాలు, దుఃఖాలు అనుభవించినందుకు ఇక నుంచి సిరులు నొసిగి సంపదను నీకు అందిస్తాను బిడ్డ. నీ బాధ అనేది అనవసరం. ఇక మీద ఆ బాధ అంతా మాయమైపోతుంది. నన్ను నమ్ము తల్లి. నువ్వు ఎలానే ప్రతిరోజు చెబుతున్నావు బాబా అని నన్ను ప్రశ్నించినా పర్వాలేదు, నేను ఏమీ అనుకోను. కానీ నువ్వు అలా ఆలోచించకు. జరిగిపోయిన కాలం ఒక్కసారి తలుచుకో. ఆ జరిగిపోయిన కాలం ఏం చెబుతుంది ఒక్కసారి ఆలోచించు. నీ కుటుంబం గడిపిన కష్ట రోజులు, నువ్వు గడిపిన నిద్ర రాని రాత్రులు అన్నిటినీ ఆలోచించుకో. ఒక్క విషయం చెప్పనమ్మా, నువ్వు ఎంతగానో నమ్మినా స్నేహితులు నీతో లేరు. వారు లేరని ఎప్పుడూ బాధపడకు. ఎవరు ఉన్నా లేకున్నా నీ బాబా నువ్వు నమ్మిన నేను ఎప్పుడూ నీతో ఉంటాను. ఆపద సమయంలో ఆదుకుంటాను, వచ్చి నీకు సహాయం చేస్తాను. కష్టమంటే ఆ కష్టాన్ని తీరుస్తాను, సమస్య అంటే ఆ సమస్యకు పరిష్కారం ఏదో ఒక రూపంలో చెప్తాను. అన్నిటికీ నేనుండాను అనే భరోసా నీకు ఇస్తానమ్మా. అన్నిటినీ నేను మోస్తాను తల్లి. నీ బాధ కష్టం అన్నిటినీ నేను మోస్తాను. ఇది ఊరికే చెప్పటం లేదు తల్లి, నా మీద ఉన్న భక్తి నీకు ఇలా సాయం కల్పిస్తుంది. నీకు ఎంతగానో ఇష్టమైన ఈ బాబా స్వయంగా నీకు అండగా ఉంటానంటే నీకు సంతోషమే కదా, నీకు గొప్పగా ఉంది కదా. నీకు నీ భక్తి నమ్మకం మీదే నీ కష్టాలు నేను మోస్తున్నాను. నువ్వు ఆనందించేలా నిన్ను చూసుకుంటాను. నిన్ను ఆనందంగా ఉండేలా నేను నడుచుకుంటాను.
నువ్వు కూడా సంతోషంగా ఉంటావు తల్లి. నీ భుజం తట్టి నిన్ను నడిపిస్తాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారు ముందే నిన్ను అత్యంత ఎత్తులో డబ్బు పరంగా కానీ గౌరవపరంగా కానీ నిన్ను మంచి ఎత్తులో ఉంచుతానమ్మా. నువ్వు కష్టాల్లో కూరుకున్నప్పుడు నీకు అండగా ఉండి ధైర్యాన్ని చెప్పి నీకు అంచెలంచెలుగా నీ ఎదుగుదలకి కారణమవుతాను తల్లి. నీ కోసం అన్నీ ఏర్పరిచి నీకు అనుకూలమైన జీవితం ఉండేలా ఏర్పరుస్తాను. నువ్వు నా ముద్దు బిడ్డవి. నీ చుట్టూ ఉన్న వారంతా వారి సంపద గురించి గొప్పగా చెప్పినా సరే నువ్వు మాత్రం నా అడుగుజాడల్లో నేను చెప్పినట్టే నడుచుకుంటావు. గొప్పలకి పోవు. ఉన్నదాంతో సర్దుకునే మనస్తత్వం ఉన్న నా బిడ్డకి నేను మంచి స్థాయిలో ఎందుకు పెట్టను చెప్పు? ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా నా బాబా నా జీవితాన్ని బాగు చేస్తారు అని నమ్మావు కదా. అందరూ నిన్ను ఎక్కడనా అని వెతికి నన్ను దర్శిస్తారు. కానీ నువ్వు మాత్రం నీ మనసులో నన్ను ఉంచుకొని దర్శించుకుంటూ ఉంటావు. అందరూ వారి దిగులు పోవాలని కోరారు. కానీ నా బిడ్డవైన నువ్వు మాత్రం నాకు నా మీద నమ్మకాన్ని పెంచుకొని నా దిగులంతా బాబా పోగొడతారని నమ్మకంతో ఉన్నావు. నీకు నేను మంచిని చేస్తాను నన్ను నమ్మావు. అలాంటి నీకు మంచిని చేయకుండా ఎలా ఉంటాను చెప్పు బిడ్డ. ఇప్పటి వరకు నన్ను తలుచుకుని కాలం గడిపావు. నీ కోరికలు తీరుస్తూ ఉన్నాను. నీకు కావలసింది నీ ముందు ఉంచుతున్నాను. ఆనందంగా స్వీకరించు. ఇక నుంచి కూడా ఏది జరిగినా సరే నువ్వు ఆనందంగా ఉండేలానే చేస్తాను. అది తప్పక నీ ఆనందం నిరంతరమయ్యే రోజు వస్తుంది. నిన్ను తిట్టిన వారిని కూడా నువ్వు మంచిగా తలువు. వారికి మంచి మాటలే చెప్పు. ఎప్పుడూ వారిని తిట్టవద్దు, శపించవద్దు. నీ జీవితంలో గడిపే క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ నీ ముందు ఉంచుతాను. కానీ ఏది ఎంచుకోవాలి అన్నది మాత్రం నీ అభిప్రాయమే. కావున జాగ్రత్తగా ఎంచుకోమ్మా. నువ్వు కోరినవన్నీ నీ చేతిలో ఉంటాయి. నీ కష్టాలకు ఒక ముగింపు కాలం అనేది ఇస్తాను. నీ బాధ నాకు అర్థమైంది బిడ్డ. నీ జీవితం అతి త్వరలో మారబోతుంది. ఈ శ్రీచక్రాన్ని తాకిన నీకు ఇంకా డబ్బు కష్టం అనేది ఉండదు. ఎలాంటి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించి మంచి సిరి సంపదలతో ఉంటావు. ఎందువల్లంటే ఈ శ్రీచక్రంలో సిరి ఉంది తల్లి. ఆ సిరి నీ ఇంట్లో నేను నిలుపుతాను. తప్పకుండా నీ జీవితం మంచిగా అవుతుంది. నువ్వు సంతోషంగా జీవించే కాలం ఇక ఆరంభమైపోయింది అని గుర్తుంచుకో. ధైర్యంగా ఉండు. అంతేకాకుండా ఓపికగా కూడా ఉండమ్మా. నీ బాబా నీతోనే ఉంటాను తల్లి. నీ sai నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.